Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో మనమైతే కంప్లీట్గా ఈరోజు మార్నింగ్ సెషన్ జరిగినటువంటి PGT(Telugu) యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, కంటెంట్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కానీ, జీకే కానీ, మెథడాలజీ కానీ, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, ఇవన్నీ బిట్స్ కూడా ఎక్కడి నుంచి కవర్ చేశారు, ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి సో మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు మార్నింగ్ PGT(Telugu) paper అయితే రాయడం అయితే జరిగింది. సో చాలామంది అభ్యర్థులు ఏం చెప్పారంటే కనుక మొన్న జరిగిన పేపర్కి, సో కంపేరింగ్ టు నిన్న జరిగిన పేపర్కి ఈరోజు పేపర్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉందని చెప్పారు. సో నిన్న పేపర్ అనేది ఈజీగా వచ్చింది, ఈరోజు కొంచెం మోడరేట్గా ఉంది. కొందరు అయితే పేపర్ అనేది కొద్దిగా టఫ్ వచ్చిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కొందరినైతే నేనైతే అడిగాను. సో వారిలో కొందరైతే మోడరేట్గా ఉంది, కొందరు టఫ్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. సో ఎవరి ఆలోచన వారికైతే ఉంటుంది. సో కంప్లీట్గా క్వశ్చన్స్ అనేవి అయితే మనకైతే ఇంకా రాలేదండి. సో క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకే తీసుకొస్తాను. సో అదేవిధంగా కంటెంట్ గురించి మాట్లాడితే కంటెంట్ అనేది కొద్దిగా డెప్త్గా వెళ్ళడని చెప్పారు. కొన్నిసార్లు కొన్ని మీద మీద క్వశ్చన్స్ అయితే పైపైన అయితే టచ్ చేశారని చెప్పేసి చెప్పారు. కొన్ని అయితే క్వశ్చన్స్ అనేవి అర్థం కాలేదు, కొన్ని క్వశ్చన్స్ అర్థమైనా కూడా ఆప్షన్స్ అనేవి చాలా తికమక పెట్టినాయని చెప్పేసి చెప్పారు కంటెంట్ విషయంలో. సో చాలా సంబంధించిన ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడిగారంట. సో నిన్నైతే పేపర్ కొంచెం ఈజీగానే వచ్చింది. సో అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడితే కరెంట్ అఫైర్స్ కొంచెం ఈజీగా ఉన్నాయి, జీకే కొద్దిగా ఇబ్బంది పెట్టింది. సో చాలా టైం టేకింగ్ ఉందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మెథడాలజీ కూడా కొంచెం అయితే ఇబ్బంది పెట్టిందని చెప్పేసి సో చెప్పడమే జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కనుక పేపర్ అనేది మోడరేట్గా వచ్చిందని చెప్పేసి సో అభ్యర్థులు అయితే కొందరైతే మనకు తెలిసిన వాళ్ళైతే చెప్పడమే జరిగింది. సో ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, ప్రజ్ఞలకు సంబంధించి, సందులు, సమాసాలకు సంబంధించి, ఇంకా మిగతా వాటికి అన్నింటి గురించి కూడా క్వశ్చన్స్ అనేవి మీ ముందుకే తీసుకొస్తానండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ, సో సైకాలజీ క్వశ్చన్స్ కానీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా కొంచెం మామూలుగానే ఉన్నాయంట. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో యాక్ట్స్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారని చెప్పేసి చెప్పారు. సో కంప్లీట్గా ఇది గైస్ వీడియో అయితే. సో తప్పకుండా క్వశ్చన్స్ అనేవి అయితే మీ ముందుకే తీసుకొస్తాను. ఎవరికైనా క్వశ్చన్ తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సపరేట్గా మనం దానిపైన అయితే ఒక వీడియో చేద్దాం. మన ఛానల్ కొత్త వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.